అదేమండి నీ కళ్ళలో నీళ్లు తిరిగినాయి? ఓహో, నీ కారం ఎక్కువై ఉంటుంది.
అది కాదండి, మీరు భోంచేశారా?
<laughs> భలేదానివి, నేను భోంచేగా మిగిలిందే కాది.
అయితే ఎందుకు అదోలా ఉన్నారు?
అంటే అది అన్నీ తీసుకొచ్చాను కానీ కిళ్ళి మర్చిపోయాను కదా అది.
అంతే కదా, ఆ కిళ్ళి నేను కట్టిస్తాను. ఇది ఆకు, ఇది వక్క, ఇది సున్నం, ఇది జాజికాయ. లవంగం మర్చిపోయాను, వేసుకోండి.
ప్రేమతో చిలక మడుపు సేవలా, సిగ్గుతో చిలిపి వలపు పూజలా. ప్రేమతో చిలక మడుపు సేవలా, సిగ్గుతో చిలిపి వలపు పూజలా.
ప్రేమతో చిలక మడుపు సేవలా, సిగ్గుతో చిలిపి వలపు పూజలా.
మొగ్గ విచ్చుకున్న వేళ కలువ భామ,
ముద్దులన్నీ లెక్క పెట్టే చందమామ.
ప్రేమతో చిలక మడుపు సేవలా,
సిగ్గుతో చిలిపి వలపు పూజలా.
మల్లెపూల దండలో దారమింక దాచకు,
గుట్టులేని గుండెలో గుచ్చి గుచ్చి చూడకు.
మల్లెపూల దండలో దారమింక దాచకు,
కొంటగా చూడకు కోక సిగ్గు మాత్రము.
కంటితో తుంచని కన్నె జాజి పుష్పము,
వేగుతున్న యవ్వనం వేగు చుక్క కోరునా,
కాగుతున్న పాలలు మీగడింక దాగునా.
ప్రేమతో చిలక మడుపు సేవలా,
సిగ్గుతో చిలిపి వలపు పూజలా,
మొగ్గ విచ్చుకున్న వేళ కలువ భామ,
ముద్దులని లెక్కబెట్టి చందమామ,
ప్రేమతో చిలక మడుపు సేవలా,
సిగ్గుతో చిలిపి వలపు.
ఆహా.
ఆహా.
వచ్చినట్టు మాట్లాడి వాడి మనసు నొప్పించాను. అయినా కోడి దొక్కితే కోడి పిల్ల చచ్చిపోతుందా?
అబ్బే చావదు.
ఆ సంగతి వాడికి తెలియలేదే. వెర్రి బాగులోడు ఏం చేస్తున్నాడు, ఎన్ని అవస్థలు పడుతున్నాడు. ఒక్క ఉత్తరం ముక్క రాయలేదు చూసావు.
అందరూ అలాంటి పిచ్చి సన్నాసులే ఉంటారా రాజ్యం? మన పెళ్లి రోజు నీ మెళ్ళో తాళి కట్టి తల వంచు కూర్చున్నాను, మళ్ళీ లేవలేదు.
అబ్బా, వాడికి నా మీద రవ్వంత ప్రేమ కూడా లేకుండా పోయింది చూసావు కదా. వాడిని ఎంత కష్టపడి పెంచాను, ఎంత రోష్టపడి పెద్దవాడిని చేశాను. అది వాడి జ్ఞాపకం లేదు, అంతా మర్చిపోయాడు. అయినా బిడ్డ ఎంత కష్టపడుతున్నాడో, ఎట్టా ఉన్నాడో అని నా మనసు ఎంత వేదన పడుతోందో వాడికి ఏం తెలుసు.
ఎవరదృష్టం వాళ్ళదే రాజ్యం. మన కిష్టయ్యకి వేరే పనేం లేదు కదా. ఈ పాటికి ఆ పిల్ల గర్భవతి అయ్యే ఉంటుంది. ఈ పాటికే ఓ బుజ్జి పాపకి,
పాప కాదు, పాపడు, మగ పిల్లవాడే చెప్పయ్యా.
అదే అదే బుజ్జిబాబుకి ముక్కు కళ్ళు తయారయ్యే ఉంటాయి. పెద్ద నోరు, చిన్న మీసాలు కూడా మొలిచుంటాయి. మన వారసుడు కదా.
నిజంగా అంటున్నావయ్యా? నాకు వెంటనే పోయి వాడిని చూడాలని ఉందయ్యా. ఇదిగో చూడు, నలుగురిని నాలుగు పక్కల పంపించి వాడిని వెంటనే వెతికించవయ్యా, నీకు పుణ్యం ఉంటుంది.
వాడొచ్చి కాళ్ళు పట్టుకున్నప్పుడు కళ్ళు ఎర్ర చేసి గెంటేశావు, ఇప్పుడేమో కన్నీళ్లు పెట్టుకుని వెతికించమంటున్నావు.
అబ్బా, ఏంది నీ రోదా?
నువ్వేం చెప్పినా తలాడించే గంగిరెద్దు నేను ఉన్నాను కదా, అది నీ ధైర్యం.
అవును,
సరే వెతికిస్తానులే, బాధపడకు.
సరే పో, తొందరగా వెతికించు.
ఏయ్, ఎవరు లోపల? బయటికి రా, రమ్మంటుంటే.
సీత.
ఏం వేళాకోళంగా ఉందా? ఇది నాలుగోసారి నువ్వు ఫోన్ చేయడం. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి డబుల్ రూమ్ ఉందా అని అడుగుతావేంటి? ఏంటి రాంగ్ నెంబర్ వస్తుందా? ఇక్కడ డబుల్ రూమ్స్ ఉండవు, అన్నీ సింగిల్ రూమ్సే ఉంటాయి. అంత సరదాగా ఉంటే నేరుగా ఇక్కడికే రా. ఓ సింగిల్ రూమ్ ఇచ్చి నలుగురు కానిస్టేబుల్స్ కూడా తోడుగా ఇస్తా. పెరే పోడా బ్లడీ ఫెలో.
సార్ మీరా?
హనీమూన్కి వచ్చారా?
కాదు సార్, శనీమునికి వచ్చాం. అవును సార్, మీరేమిటి ఇక్కడ ఉన్నారు?
అదంతా ఓ పెద్ద కథలే. ఓ అర్ధరాత్రి వాళ్ళ మీ ఊరు ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఎవరినో అరెస్ట్ చేయమన్నాడు. తాగిన మైకంలో ఆయన ఏం చెప్పాడు, నిద్రమత్తులో నేనే విన్నాను. నేరుగా ఆయన్నే పోయి అరెస్ట్ చేసి తీసుకొచ్చి బొక్కలో దోశాను. దాంతో తన్ను దండించాడు. ఆ ఊరు నుంచి టౌన్కి వచ్చి పడ్డా. అవును, మీరు ఎలా వచ్చారేంటి?
నేను సీతను పెళ్లి చేసుకున్నందుకు మా బామ్మకు అంత కోపం వస్తుంది అనుకోలేదు సార్. నువ్వు అసలు నా మనవడివే కాదు పొమ్మంది. దాంతో నాకు కోపం వచ్చి ఇంట్లోంచి వచ్చేసాను.
మరి ఇప్పుడు ఎక్కడ ఉండాలని మీ ప్లాను?
మీరు ఒప్పుకుంటే ఈ సెల్లోనైనా కాపురం ఉండడానికి మాకేం అభ్యంతరం లేదు.
ఏమయ్యా, అది శోభనం గది కాదయ్యా, సెల్.
సరే, మా ఇంటికి అడదాం పదండి.
ఎందుకు సార్?
మీరుండే ఏర్పాట్లు నేను చేస్తా కదా.
సార్ మీ మేలు.
నో నో నో, అవన్నీ ఇంటికి వెళ్ళాక. Just minute. Hello, Gajapathi here. ఏంటి డబుల్ రూమా? రే చంపేస్తాను రాస్కల్.
కూర్చోండి.
ఏ బాబు పేరేమిటండి?
రాజా.
అచ్చు మీలాగానే ఉన్నాడు.
గుణం మాత్రం వాళ్ళ నాందే.
లీలా, వీళ్ళేదో గొడవల్లో పడి ఇల్లు వదిలిపెట్టి వచ్చేసారు.
మల్లాగేనన్నమాట.
సేమ్ అదే కేసు. వాళ్ళకి మంచి రోజులు వచ్చేదాకా మనం అవుట్ హౌస్ లో ఉండేద్దామా?
దానికే ఉందండి, తప్పకుండా.
ఏమిటయ్యా కీర్తి, నా వేలికి గోరు చుట్టూ లేవడం చేత కోర్టుకు వెళ్ళలేక శివరాం కేసుని నీ కప్పు చెబితే నువ్వేమిటి ఎదటి పార్టీ వాళ్ళ తరఫున వాదించి వాళ్ళని గెలిపించావు?
మన శివరాం ఎవరో నాకు క్లియర్ గా చెప్పొద్దా సార్? అక్కడ వాది శివరామే, ప్రతివాది శివరామే. అందులో ఒకతను మాదిరిగా ఉన్నాడు కదా అని లైక్ చేసి అతని తరఫున వాదించాను. అతను ప్రతివాది కూర్చున్నాడు. ఇందులో నా తప్పే ఉంది.
నా కర్మ కాలి నిన్ను పార్ట్నర్ గా పెట్టుకున్నానే, అందుకు దేంతో తల బాదుకోవాలో తెలియడం లేదో.
దేంతోనేందుకు సార్, చేతికి నిమ్మకాయందిగా తలకేసి బాదుకుని నెత్తి మీద చకచక రుద్దుకోండి, తగ్గిపోతుంది.
నమస్కారం సార్.
Welcome welcome. రామారా, కూర్చో.
Kindly be seated.
Thank you.
నీ పేరు సీత కదూ?
అవునండి.
మంచి కళగల పేరు.
మంచి కలగల ఫేస్ కూడా.
నీ అప్లికేషన్ చూశాను, సలక్షణంగా ఉంది, నాకు ఓకే.
నాకు డబుల్ ఓకే.
బై బై, నిన్ను పరిచయం చేయడం మర్చిపోయానని తర్వాత నా ప్రాణం తీసేస్తాడు. ఇతను నా పార్ట్నరు, పేరు కీర్తి, పెద్ద క్రిమినల్.
లాయర్ని, ఈయన సివిల్ లాయర్. మేమిద్దరం కలిసి కోర్టులో అప్పీర్ అయ్యామంటే కోర్టు దద్దరిల్లిపోవాల్సిందే. పిచ్చి పిచ్చి గంతులు వేసి నానా రభసా చేసి ఎవరినొకటి గెలిపించేస్తాం. గెలిచిన వాడు మా పార్టీయా ఎదుటి పార్టీ వాడా అని కూడా ఆలోచించాం. సారీ.
మరో ముఖ్యమైన విషయం, ఈ ఆఫీసులో పనిచేయాలనుకున్న ఆడా మగ ఎవరైనా సరే పెళ్లి కాని వారై ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. ఇంకా మీకు పెళ్లి కాలేదనుకుంటాను.
అవలేదు సార్, పెళ్ళి అవలేదు.
Very good. అయితే నువ్వు రేపటి నుంచే పనిలోకి చేరొచ్చు.
ఉదయం 7 గంటలకే ఆఫీస్ తెరుస్తాం.
Thanks sir.
ఒక్క నిమిషం, నీ నక్షత్రం ఏమిటి?
ఎందుకండి?
అది
ఆయన సర్టిఫికేట్ల కంటే స్టార్స్కే ఎక్కువ వాల్యూ ఇస్తారు.
రేవతి అండి.
నాది మూల.
వ్యాధి పేరు చెప్పకు.
వ్యాధి పేరు కాదు, మూల నక్షత్రం.
Wish you all the best.
Thank you.
Just a minute. All the best.
మీకు కూడా thanks.
Don't be childish.